తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలో నామినేషన్ దాఖలు చేసిన జనసేన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ నామినేషన్కు హాజరైన టీడీపీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి ముందుగా సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన బత్తుల కుటుంబం. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో ఎన్నికల అధికారుల సమక్షంలో జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా సాయిబాబా ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజానగరం నియోజకవర్గంలో రైతులు పుష్కలంగా పండించేందుకు నీరు లేక ఇబ్బందులు పడుతున్నారని, రైతులను ఆదుకొని నియోజకవర్గంలో రైతన్నను రాజును చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేశామని చెప్పారు. గోదావరి సమీపంలో ఉన్న త్రాగునీరు లేక గొంతులు ఆరిపోయే పరిస్థితి ఉందని, త్రాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతామన్నారు. ఉపాధి లేక పొరుగు రాష్ట్రాలకు వెళ్లి జీవనం సాగిస్తున్న వారి కోసం భారీ పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. అధికార పార్టీ నాయకులు తన మీద మోపిన ఆరోపణలన్నీ తప్పుడు ఆరోపణలని బదులిచ్చారు. బురద జల్లే ప్రయత్నంలో భాగంగా తను తన భార్య ఉమెన్ ట్రాఫిక్ చేశామని ఆరోపణ అవాస్తవమని, అలా జరిగితే మీరు అధికారంలో ఉండి ఏం చేశారని ప్రశ్నించారు. ఈ తప్పుడు ఆరోపణలు చేసేదంతా మా పార్టీ మీద బురద ప్రయత్నమని ప్రజలు అన్ని గమనిస్తున్నారని చెప్పారు. ఓటమి భయంతో ఉన్న మీకు ప్రజల ఓటుతో బుద్ధి చెబుతారని అన్నారు. రాజానగరం నియోజకవర్గంలో తెలుగుదేశం బీజేపీ నాయకులు, జన సైనికులు, కార్యకర్తలు సమీకృషితో ఐక్యత భావంతో పనిచేసే పార్టీకి బలోపేతానికి కృషి చేస్తున్నారని తెలిపారు. బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థినిగా ఉన్న పురంధరేశ్వరికి కమలం గుర్తుకు ఓటు వేయాలని, రాజానగరం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా తనకు గాజు గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. రాజానగరంలో భారీ మెజార్టీతో గెలుపు సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. అదేవిధంగా కూటమి ఆధ్వర్యంలో రాజానగరంలో భారీ మెజారిటీగా గెలిచి గిఫ్ట్గా అందజేయడంతో పాటు రాష్ట్రంలోని అధికారం చేపడతామని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ మా కూటమి ఏదైతే ఉందో జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ మా ఉమ్మడి అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణ గారు నామినేషన్ వేయడం జరిగింది. ఇప్పటికే మూడు పార్టీలు కలిసి మేము విస్తృత ప్రచారం చేస్తున్నాం. ఇక్కడికి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ అధినాయకత్వం కూడా మా నియోజకవర్గం రాబోతున్నారు. ఇక్కడ రానున్న రోజుల్లో ఈ దాదాపు మే పదమూడు వరకు మేమంతా సమిష్టిగా కృషి చేసి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా బత్తుల బలరామకృష్ణ గారి విజయం కోసం, అలాగే మాకు ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి పురంధరేశ్వర్ గారి విజయం కోసం మేమంతా శ్రమిస్తున్నాం. తప్పకుండా బత్తుల బలరామకృష్ణ గారు ఇక్కడ ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలుస్తారని చెప్పేసి మా అందరికీ కూడా దృఢ నమ్మకంతో మేము ముందుకు వెళ్తున్నామండి. Thank you.
ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల తరఫున కూటమిలో భాగంగా నాకు జనసేన పార్టీ తరఫు నుంచి టికెట్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఆ ప్రక్రియ పూర్తయింది. రాజానగరం నియోజకవర్గంలో బొడ్డు వెంకట వెంకటరమణ చౌదరి గారి నేతృత్వంతో మేమంతా కూడా పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రచారం చేస్తున్నాము. బీజేపీ తరఫున ఎంపీ అభ్య అభ్యర్థి అయినటువంటి పురంధేశ్వరి మేడం గారు కూడా మాకు పూర్తి స్థాయిలో వారు కూడా మూడు రోజులు ప్రత్యేకంగా కూడా ఇక్కడ క్యాంపెయినింగ్ చేస్తున్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా పూర్తి స్థాయిలో గ్రామ గ్రామాన కూడా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. దీని మీద ఖచ్చితంగా అంతా కూడా స్పందన చాలా బాగుంది. ఈ యొక్క ఎక్కడికి వెళ్ళినా జగన్ ప్రభుత్వం మీద విరక్తి చెంది ఉన్నారు, జక్కంపూడి పరిపాలన మీద విరక్తి చెంది ఉన్నామనే మాటే వినిపిస్తుంది ఎక్కడ చూసినా. ఖచ్చితంగా భారీ మెజారిటీతో మేము గెలవబోతున్నామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏంటంటే ఇది జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి ఎన్నికల గుర్తు గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో మిమ్మల్ని అందరినీ కూడా గెలిపించాలని కోరుతున్నాను. మీరు గెలిపించిన తర్వాత రాజానగరం నియోజకవర్గంలో రైతును రాజును చేసే విధంగా ప్రణాళికలు సిద్ధం చేశాం. అదేవిధంగా రెండు పంటలకు పూర్తి స్థాయిలో రైతులకు సాగునీరు అందజేస్తాం. రాజానగరం నియోజకవర్గంలో సుమారు పద్దెనిమిది కిలోమీటర్లు గోదావరి పక్కన ఉన్నప్పటికీ కూడా తాగడానికి నీరు లేక గొంతెండిపోతున్నటువంటి విషయాలు చాలా ఉన్నాయి. దానికోసం గతంలో మేము ధర్నా కూడా చేశాము. ఈరోజు అది ఎఫ్ఐఆర్లో కూడా మాకు తెలిసింది. ఈ యొక్క దీంట్లో నామినేషన్ పత్రంలో కూడా ఎఫిడవిట్లో కూడా అది మెన్షన్ చేయడం జరిగింది. కానీ మా మీద ఎఫ్ఐఆర్ అయింది, కేసు అయింది, కానీ ఇప్పటికీ కూడా తాగునీరు ఇవ్వలేదు. ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కూడా గోదావరి జలాలతో తాగునీరు అందజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. మహిళలకు కూడా ఈ యొక్క రక్షణ ఉపాధి అనేది కుటీర పరిశ్రమల ద్వారా మంచి ఉపాధిని కూడా ఏర్పాటు చేస్తాం. పథకాలన్నీ ఉన్నవి కొనసాగిస్తేనే ఇంకా మెరుగైన విధానంతో పథకాలు అనేది సక్రమంగా మేము అందజేస్తాం. ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి యువతని ఒక మంచి బంగారు భవిష్యత్తుకి ఒక మార్గాన్ని చూపిస్తాము.
ఆయా నియోజకవర్గ నేతలు ఎవరికాళ్ళు సొంత మేనిఫెస్టోతో ప్రజలు.
ప్రత్యేక మేనిఫెస్టోతోనే ముందుకెడుతున్నాము. ఇక్కడ లోకల్లో ఉన్న సమస్యలన్నీ కూడా ప్రతి ఇంటిలోని, ప్రతి బూత్లోని, ప్రతి గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా తెలుసుకున్నాము. గత రెండేళ్లుగా నేను, నా శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి గారు, నా ఇద్దరు కుమార్తెలు, నా అల్లుడు కూడా ఈ యొక్క రెండేళ్లుగా కూడా ప్రజల మధ్య ఉన్నాము. ప్రజల కష్టాలు ఏంటో తెలుసు, ఆ ప్రజలకు ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో తెలుసు. అవన్నీ కూడా ఒక లోకల్ మేనిఫెస్టోతోనే ముందుకెడుతున్నాం. ఇక్కడ ముఖ్యంగా ఉన్నది తాగునీరు అనేది పెద్ద సమస్యగా ఉంది. ఇప్పుడు కూడా ఎక్కడ చూసినా తాగునీరు అనేది లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ఉద్యోగ ఉపాధి అనేది లేక చాలామంది యువత అంతా కూడా ఖాళీగా ఉండిపోయారు. అలాగే ముందు ఇక్కడ రాగానే ఖచ్చితంగా మాత్రం రైతులకు సాగునీరు సరిపడగా ఇవ్వడం అనేది ప్రధానమైనటువంటి అంశంగా పెట్టుకున్నాం. అలాగే ఇక్కడ సాగునీరు కాలువలు ఏదైతే ఉన్నాయో, అలాగే బురద కాలువలు కూడా ఉంటున్నాయి. అవి పూడికలు తీయకపోవడం వల్ల ఉన్న పంట కూడా మునిగిపోతుంది, అవసరం వచ్చినప్పుడు నీరు రావట్లేదు. అంటే వాళ్ళు మాట్లాడేదంతా కూడా వింతగా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ సవాలు వాళ్ళు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయనంటే రకరకాలుగా మాట్లాడుతుంటారు వాళ్ళు. వాళ్ళకి ఏది నోటికి వస్తే అది మాట్లాడడం అనేది వాళ్ళకి అలవాటు. ఇదే జక్కంపూడి రాజా గారు నామినేషన్ రోజు లేకపోతే అంతకు ముందు రోజే కానీ ఒక ప్రెస్ మీట్లో మాట్లాడారు, నా భార్య నేను ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తామంటున్నాడు. మరి ఆయన విజ్ఞప్తికి వదిలేస్తున్నాము. గత రెండేళ్లుగా మహిళలు ఎవరైనా కనిపిస్తే ప్రతి సంవత్సరం నేను పది తక్కువ కాకుండా చండీ హోమాలు చేస్తాను. పది చండీ హోమాలు చేసినప్పుడు వందలాది మహిళలకు కాళ్ళకు పసుపు రాసి వాళ్ళ చీర చారీ పెట్టి పంపించడం అనేది నాకున్న సాంప్రదాయం. అలాగే చిన్నపిల్లలు కనిపిస్తే బాలా త్రిపుర సుందరిగా భావించి వాళ్ళందరికీ బట్టలు పసుపు కుంకాలు ఇవ్వడం అనేది నాకు అలవాటు. గతంలో జరిగిన యాగంలో కూడా వందలాది మందికి మేము అదే చేస్తాం. ఇప్పుడు ప్రతిసారి మేము ఇదే చేస్తుంటాం. కానీ ఆయనకు ఉమెన్ ట్రాఫికింగ్ అంట. ఎక్కడైనా నా మీద ఎఫ్ఐఆర్ ఉందా అలాంటిది, లేకపోతే ఎక్కడైనా పట్టుకున్నారా, ఏదైనా జరిగిందా? ఆయనకంటే ఎప్పుడు చూసినా బురద జల్లడం అనేది ఆ కుటుంబానికి అలవాటు అనుకుంటా బహుశా. మొన్న ఎప్పుడో చెప్పారు ఆయన, ఏదో సాయిబాబా గుడి అని. వంద సార్లు నేను సవాలు విసిరాను, ఒక్కసారైనా సాయిబాబా గుడికి నేను బాబా బతుకున్నప్పుడు కానీ అక్కడ ఉద్యోగం చేయడం కానీ చూడడానికి కానీ భక్తుడిగా కానీ ఏదైనా పని మీద కానీ వెళ్ళానా అని అడిగి ఒకసారి నిరూపించండి, రాజకీయాల నుంచి తప్పుకుంటా అన్నాను. కానీ దానికి సమాధానం లేదు ఆయనకి. అలాగే రెండు వేల ఎనిమిదిలో ఒక మధ్యవర్తిగా ఉన్నందుకు నా మీద నా శ్రీమతి మీద కేసు రావడం వాస్తవం. ఆ వాస్తవమైన కేసుని కూడా నా వల్ల నేను మధ్యలో ఉన్నందుకు ప్రజలు నష్టపోకూడదని చెప్పి నేను ఖచ్చితంగా ఏం చేశానంటే ఇమీడియట్గా నా ప్రాపర్టీ సొంత ప్రాపర్టీస్ అమ్మేశాను. ఎవిడెన్స్తో సహా చూపిస్తాను. నా ప్రాపర్టీస్ అమ్మేసి వాళ్ళందరికీ ఇమీడియట్గా లోక్ అదాలత్లో సెటిల్ చేశాను. దాన్ని పదిసార్లు నేరం చేశారు నేరం చేశారంట. ఒక ఎఫ్ఐఆర్ అనుకోకుండా నా మీద పడితేనే మీరు ఇంత ఇంతలా అంటున్నారు కదా. ముప్పై రెండు కేసులు ఉండి లక్షల కోట్ల దోపిడీదారుడైన మీ జగన్ గురించి మీరు ఏం మాట్లాడతారు అని అడిగితే మీ దగ్గర ఏమైనా సమాధానం ఉండాలి ఉంటుందా అని అడుగుతున్నాను నేను. ఒకదానికే ఫోర్ ట్వంటీ అని అంటున్నారు. అంటే ఒక చిన్న కేసు, అది కూడా లోక్ అదాలత్లో ఇమీడియట్గా విత్ ఇన్ నైంటీ డేస్లో సెటిల్ అయిపోయిన కేసు. అది సెటిల్ అయిపోయిన కేసు కాకుండా మీరు ఐదేళ్లుగా ఇంతకాలం రిమాండ్లో ఉండి మీ నాయకుడు ఎంతకాలం రిమాండ్లో ఉన్నాడో మీరు గుర్తు చేసుకోండి. అలాగే ఎన్ని కేసులు ఉన్నాయో గుర్తు తెచ్చుకోండి, అది ఎంత పెద్ద స్కామో కూడా గుర్తు తెచ్చుకోండి. అవన్నీ మానేసి మా మీద బురద జల్లడంలో ఉంటారు. ఏంటి నా భార్య నేను ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తున్నానా? అసలు నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? గాడిదలు కాస్తున్నావు నువ్వు ఇక్కడ? ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తే గాడిదలు కాస్తున్నావా? నీ అధికార యంత్రాంగం గాడిదలు కాస్తుందా? అంటే మేము ఇక్కడ చేస్తుంటే నువ్వేం చేస్తున్నావు మరి?
అంటే ఆయనకు ఉండాలి కదా ముందు. ఆయన విజ్ఞప్తిగా వదిలేస్తున్నాను నేను. ఆయన ఇష్టం వచ్చినట్టు బురదలు చల్లుతూ ఉంటారు ఎప్పుడు ఏదో అని చెప్పి, అంతే తప్ప వాటికి నాకు సంబంధం లేదు. నాకు అసలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తుంటారు తప్ప నాకు వాటి మీద సంబంధం లేదు. స్పందించాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఎందుకంటే ముఖ్యంగా వాళ్ళు ఎందుకు బురద చల్లుతున్నారు అనేది కానీ మేము చూస్తే ఈ మధ్య ఏదో జనసేన నాయకుల మీద కూడా అది ఇది అని చెప్పేసి ఏదో రకరకాలుగా రూమర్స్ అన్ని సృష్టిస్తున్నారు, ఫేక్ వీడియోలు కూడా రిలీజ్ చేస్తున్నారు. ఒక్కటండి, ఆయన ఓడిపోతున్నది వాస్తవం. అభద్రతా భావంతో వాళ్ళకి ఈ